బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము చదువుకుందాము యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీది రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా మీరెక్కడి వారిని అడుగగా వారు మేము హారాను వారమనిరి అతడు నాహోరు కుమారుడగు లాభానును మీరు ఎరుగుదురా అని వారిని అడుగగా వారు ఎరుగుదమనిరి మరియు అతడు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడుగగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను పోగు చేయు వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలనియు పోగు కాక మునుపు అది మా వలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదమని అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందలు తోలుకొని వచ్చను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్ దేవు రాహిలను తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలను చూసినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొరిలించి తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహ్యలను ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చెను మరియు యాకోవ్ తాను ఆమె తండ్రి బంధువుడనియు శ్రుభిక కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరుగెత్తిపోయి తన తండ్రితో చెప్పాను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతనిని కౌగలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను అతడి సంగతులనియూ లాభానుతో చెప్పాను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునే ఉన్నావు అనెను అతడు నెల దినములు అతని యుద్ధ నివసించిన తరువాత లాభాను నీవు నా బంధువుడవైనందున ఊరకయ్య నాకు కొలువు చేసెదవా నీకేమి జీతము కావలనో చెప్పుమని అడిగను లాభానుకిద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బుకండ్లు గలది రాహేలు రూపవతియు సుందరునే ఉండను యాకోవు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనను అందుకు లావాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకు ఇచ్చుటమేలు నా యుద్ధ ఉండవని చెప్పగా యాకోవు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తర్వాత యాకోవు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యుద్ధకు పోవునట్లు ఆమెను నాకిమ్మని లాభాను నడుగగా లాభాను ఆ స్థలములోనున్న మనుషులను అందరిని పోగు చేసి విందు చేయించి రాత్రి వేళ తన కుమార్తె అయిన లేయాను అతని యుద్ధకు తీసుకొని పోగా యాకోవు ఆమెను కూడెను మరియు లాభాను తన దాసి అయిన జిల్పాను తన అయిన లేయాకు దాసిగా ఇచ్చను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువు చేస్తేని ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా చిన్నదాని నెచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము నీవిగా ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చిదామని చెప్పగా యాకోబు ఆలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తర్వాత అతడు తన కుమార్తె అయిన రాహీలను అతనికి భార్యగా ఇచ్చాను మరియు లాభాను తన దాసియ బిల్హను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చాను యాకోబు రాహేలును కూడెను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేశాను లేయా ద్వేషింపబడుట యుహోవా చూచి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలై ఉండెను లేయా గర్భవతి అయి కుమారునికని యుహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిట్టి నన్ను ప్రేమించను కదా అనుకొని అతనికి రూబేను అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారునికని నేను ద్వేషింపబడితేనన్న సంగతి యుహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసాను అనుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను ఆమె మరల గర్భవతియే కుమారునికని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో ఉండును అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకొనెను అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను ఆమె మరల గర్భవతియే కుమారునికని ఈసారి యహోవానో స్థుతించదననుకొని యోదా అను పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను